మనం టచ్ చేయకపోతే
కారపొడి, కారపొడి తగిలిన కారపొడి అది ఏంటిదంటది? కారపొడి. అది ఎంకులాడింది.
ఆయన వచ్చే వరకు తాళాలు గీలాలు పలగొట్టున్నాయట. మా మామ గద్దె మీదనే కూర్చొని ఉన్నాడు.
ఎంత పోయినాయి?
6 తులాల బంగారానికి ఎక్కువనే ఉన్నది, 20 తులాల ఎండికి ఎక్కువనే ఉన్నది. నా బిడ్డ, నా 30-40 తులాల ఫంక్షన్ పట్టీలు గిట్టీలు అన్నీ ఉన్నాయి. 10 తులాలకు ఎక్కువ బంగారం ఉన్నది. 2 లక్షల రూపాయలు తెచ్చి పెట్టిండు ఇంట్లో. అసలు కూడా పోయినాయి, ఏం లేవు, అన్ని తీసేసిల్లు ఇక.
ఏం పేరమ్మా నీ పేరు?
అది గింత చెడ్డది ఎందుకు మరి మంది పాడవాడా? ఎవడో కాలు కాసుకుంటూనే ఉన్నాడు. కాలు కాసుకుంటూనే ఉన్నారు. రోజు
మేము పొద్దున్న కాలు కాలు తిరుగుకుంటున్నామే అవ్వో.
మరి దొంగతనం లేకుండా పొద్దుగాల పోతే పొద్దుకే దాకా.
అవ్వో.
ఏంటి మరి ఎవరు లేరా మీరు ఇంటికాడ?
ఇంటికాడ ఎవరం లేము, బాయికాడి పోయినాం పనులకు.
ఏ మంచిగా కూర్చుంటారు, కూర్చుంటారు కానీ.
ముసలోళ్ళు ఇట్లా కూర్చున్నారట, ఎవ్వరికి సప్పుడు కాకుండా వచ్చిండ్రు వాళ్ళు ఇక.
ఉహు.
శరణ్ ఈయనే ఉన్నాడు అక్క మరి ఎప్పటికీ.
బంగారం ఎంత పోయింది బంగారం?
బంగారం 8 తులాలకు ఎక్కువనే ఉన్నది.
8 తులాలు.
ఆ.
వెండి?
ఏంటిది అది?
వెండి నక్లీసు, నా కమ్మలు, నా బిడ్డలు అన్ని లేవు, ఎవ్వి లేవు.
బంగారం ఏంటి? పెద్ద గొలుసులు.
పైసలు
అన్ని ఒక్కటే కాడ పెట్టినావా?
ఎట్లా పెట్టాలి, ఎన్ని దిక్కుల దాయాలి?
4 తులాల పెద్ద గొలుసు కూడా.
30-40 తులాల ఎండి లేదు.
ఉహు. పై డబ్బులు?
డబ్బులు 2 లక్షలు అనుకుంటే.
ఎంత? 5, 10.
ఇంట్లో పోతే ఈ బంగారాన్ని పెరిగినా కానీ ఈ దొంగలతనం అయితే బాగా జరుగుతుంది.
కారం పొడి కూడా చల్లిల్లంటే చెప్పులు కుక్కలు వాసన పడతాయి.
కారం పొడి కూడా. అది అన్ని చల్లినప్పుడు.